బిడ్లారా, చేప దేవునికి లోబడ్డది, దేవుడు మాట విని తను ప్రవర్తించింది. ఇక్కడున్న చెల్లెమ్మలారా, సోదరి సోదరులారా, చేప కంటే మనం ఉత్తమమైన వాళ్ళు కామా? చేప కంటే మనం శ్రేష్ఠులమైన వాళ్ళు కామా? అవును, మన మనుషులు. చేపకి ప్రాణం, శరీరం ఉంది, మనకు ఆత్మ కూడా ఉంది. చేపను మనం తింటాం, తినేస్తాం. చేప ఎన్నిక లేనిది, ఎన్నిక లేనిదే ఆ గొప్ప దేవుణ్ణి మహింపరిస్తే తన రూపములో రూపించుకుని, తన రూపం మనకిచ్చి, తన మాట మనకిచ్చి, తన మహిమ మనకిచ్చి, తనకిష్టంగా రూపించుకున్న మనము మన దేవుణ్ణి ఇంకెంత గనపరచాలి, ఇంకెంత మహిమపరచాలి, ఇంకెంత లోబడాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే తెలుసా, దినమెల్లా నా చేతులు చాపుచున్నాను, నా మాట విననల్లని నరుల వైపుకు, లోబడనొల్లని ప్రజల వైపుకు, లోబడనొల్లని ప్రజల వైపుకు నా చేతులు చాపుతున్నా. రెండర్రా, నా మాట వినండి పిల్లలారా, నా దగ్గరికి రండి, మీకు భయభక్తులు కలిగి ఉండుట నేర్పిస్తాను. బలులర్పించుడు కంటే మాట వినుట శ్రేష్టము, పొట్టేళ్ళు కొవ్వు అర్పించుడు కంటే ఆజ్ఞను గైకొనుట ఆజ్ఞాతిక్రమమే పాపం. నువ్వెప్పుడైతే మాటను తిరస్కరిస్తున్నావో, మాట మీద నిలబడలేకపోతున్నావో, దేవుణ్ణి సంతోషపరచలేవు బిడ్డలారా. దేవుణ్ణి సంతోషపరచలేవు. నువ్వెంత పెద్ద తిమింగలం కావచ్చు, ఎంత పెద్ద సోదరుడు కావచ్చు, ఎంత పెద్ద సోదరివి కావచ్చు, నీకు విలువ ఎప్పుడంటే దేవుడు మాటకు విలువిచ్చినప్పుడు.